CM Chandrababu Naidu కాసేపట్లో కర్నూలు జిల్లాలో పర్యటించనున్నారు. పత్తికొండ నియోజకవర్గం పుచ్చకాయలమడలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో చంద్రబాబు పాల్గొంటారు. ఇక ఉండవల్లి నుంచి గన్నవరం బయలుదేరి ప్రత్యేక విమానంలో కర్నూలు చేరుకుంటారు. ఎన్నికల తర్వాత తొలిసారిగా సీఎం హోదాలో కర్నూలు జిల్లాలో పర్యటిస్తారు. అధికార యంత్రాంగం, పార్టీ నేతలు విస్తృత ఏర్పాట్లు చేపట్టారు. సీఎం పర్యటన ఏర్పాట్లను జిల్లా కలెక్టర్, ఎస్పీలతో పార్టీ నేతలు పరిశీలించారు. మధ్యాహ్నం 12:40 పుచ్చకాయల మడకు చేరుకుంటారు చంద్రబాబు. ఇక ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తారు. 1:45 నుంచి 2:25 వరకు కాశీశ్వరాలయంలో పూజలు నిర్వహిస్తారు. అనంతరం ఎన్టీఆర్ భరోసా పింఛన్లు లబ్ధిదారులకు అందజేస్తారు. ఇక గ్రామస్తులతో ముఖాముఖి కానున్నారు. 1.38 కోట్లతో చేపట్టనున్న అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు. హైదరాబాద్ ముషీరాబాద్ లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కాంగ్రెస్ శ్రేణులు కేటీఆర్ కాన్వాయ్ని అడ్డుకున్నారు. కేటీఆర్ గో బ్యాక్ అంటూ పలు నినాదాలు చేశారు. ఇక వాహనంపైకి ఎక్కి కాంగ్రెస్ శ్రేణులు నినాదాలు చేయడంతో అక్కడ కాసేపు టెన్షన్ వాతావరణం నెలకొంది.
Hyderabad Musheerabad లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కాంగ్రెస్ శ్రేణులు కేటీఆర్ కాన్వాయ్ని అడ్డుకున్నారు. కేటీఆర్ గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. ఇక వాహనంపైకి ఎక్కి కాంగ్రెస్ శ్రేణులు నినాదాలు చేయడంతో అక్కడ కాసేపు టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ఏవై స్వామి అందిస్తారు. స్వామి.
దీపిక, వైపు BRS party working president KTR అంబర్పేటలో మూసీ బాధితులతో పరామర్శించిన అనంతరం వారి సమస్య అడిగి తెలుసుకున్న అనంతరం అక్కడి నుంచి నేరుగా ముషీరాబాద్ ఎమ్మెల్యే ముఠా గోపాల్ ఇంట్లో ఒక లంచ్ కోసం వెళ్తున్నారు. దానికి సంబంధించి పార్టీ కార్యకర్తల నాయకులందరితో కలిసి వెళ్తున్న క్రమంలో అక్కడ స్థానిక కాంగ్రెస్ నాయకులంతా కూడా ఆయన కాన్వాయ్ని అడ్డగించి కేటీఆర్ గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. ఒకవైపు బీఆర్ఎస్ కార్యకర్తలకు కాంగ్రెస్ కార్యకర్తలకు మధ్య తోపులాట చోటు చేసుకుంది. ఒకరికొకరు పరస్పరం తోసుకున్న పరిస్థితి నెలకొన్నది. ఒకవైపు మూసీ నిర్వాసితులకు సంబంధించి పెద్ద ఎత్తున కూడా మార్కింగ్ చేస్తున్న నేపథ్యంలో వారిని పరామర్శించి వారికి భరోసా కల్పించడానికి బీఆర్ఎస్ నేతల బృందం నిన్న ఇవాళ హైదరాబాద్ నగరంలో పర్యటిస్తున్నారు. నిన్న ఒకవైపు హైదర్ నగర్ లో, మరోవైపు నిన్న కిషన్ బాగ్ లో పర్యటించినటువంటి కేటీఆర్ ఈ రోజు అంబర్పేట నియోజకవర్గం పరిధిలో మూసీ పరివాహకంలో ఉన్నటువంటి తులసి భవన్ నగర్ కు వెళ్లారు. అక్కడ మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, కాలేరు వెంకటేష్, మాజీ హోంమంత్రి మహమ్మద్ అలీతో కలిసి పార్టీ నేతలంతా కలిసి అక్కడికి వెళ్లి వారితో సమావేశమయ్యారు. దాదాపుగా 1000 మందికి పైగా బాధితులంతా కూడా అక్కడికి వచ్చి వారి గోడును వెళ్లబోసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు మూసీ ప్రాజెక్టుకు సంబంధించి పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేస్తున్న నేపథ్యంలో చాలా చోట్ల కూడా ఆస్తులకు సంబంధించి మూసీ ఎఫ్టీఎల్ పరిధిలో కావచ్చు, ఒకవైపు బఫర్ జోన్ లో మార్కింగ్ చేస్తున్నారు. దీంతో ఆందోళనకు గురవుతున్నటువంటి ఆ స్థానిక నివాసులంతా కూడా బీఆర్ఎస్ పార్టీని ఆశ్రయించారు. చాలా మంది తెలంగాణ భవన్కు వచ్చి వారు మొరపెట్టుకున్నారు. వారికి భరోసా కల్పించడం కోసం ఈ రోజు కేటీఆర్ నేతృత్వంలోని బీఆర్ఎస్ పార్టీ బృందం అంతా కూడా అక్కడ పర్యటించి ముషీరాబాద్ కు వస్తున్న నేపథ్యంలో ముషీరాబాద్ నియోజకవర్గం పరిధిలో మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్, అదేవిధంగా వారికి సంబంధించినటువంటి ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ అనుచరులంతా కూడా వీరికి అడ్డుపడి గోబ్యాక్ కేటీఆర్ అంటూ నినాదాలు చేశారు. దీంతో పరస్పరం ఇరు పార్టీల కార్యకర్తలంతా కూడా తోపులాట చోటు చేసుకున్న ఘర్షణ వాతావరణం నెలకొన్నది. దేవిక.
Right Swamy, thank you. Hyderabad Musheerabad లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కాంగ్రెస్ శ్రేణులు కేటీఆర్ కాన్వాయ్ని అడ్డుకున్నారు. కేటీఆర్ గో బ్యాక్ అంటూ పలు నినాదాలు చేశారు. ఇక వాహనంపైకి ఎక్కి కాంగ్రెస్ శ్రేణులు నినాదాలు చేయడంతో అక్కడ కాసేపు ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది.
Visakha steel ప్లాంట్లో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. వందలాది మంది కార్మికులు ఆఫీసును చుట్టుముట్టారు. కాంట్రాక్టు కార్మికుల తొలగింపు, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈడీ ఆఫీసును ముట్టడించారు. ఉక్కు యాజమాన్యం తీరుతో ఎన్నో కుటుంబాలు రోడ్డున పడతాయని ఆవేదన వ్యక్తం చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్లో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. వందలాది మంది కార్మికులు ఆఫీసును చుట్టుముట్టారు. అయితే కాంట్రాక్టు కార్మికుల తొలగింపు, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈడీ ఆఫీసును ముట్టడించారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి అనురాధ అందిస్తారు. అనురాధ,
విశాఖ స్టీల్ ప్లాంట్ లో గత కొన్ని రోజుల నుంచి కూడా ఉక్కు ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఉద్యమం జరుగుతుంది. అయితే ఇదే సందర్భంలో ఉక్కుని ప్రైవేటీకరణ చేయము అన్న ప్రభుత్వాల సంకేతాలు ఇచ్చినప్పుడు కూడా ఇక్కడ కార్మికులు మాత్రం ఆ ఉక్కు యాజమాన్యం తీసుకుంటున్న చర్యలను నిరసిస్తూ ఉద్యమాన్ని కొనసాగిస్తున్నారు. అయితే ప్రస్తుతం తాజాగా ఉక్కు పరిశ్రమలో దాదాపుగా 4000 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని ఆన్లైన్ నుంచి వాళ్ళ కార్డ్స్ తొలగించడం జరిగింది. వాళ్ళ విధులకు హాజరు కాకూడదంటూ యాజమాన్యం వాళ్ళకి ఒక ప్రకటన చేయడంతో ఒక్కసారిగా ఒక స్వల్పమైన ఉద్రిక్తత అయితే నెలకొని ఉందని చెప్పాలి. ఈరోజు వందలాదిగా కార్మికులు అడ్మిన్ బిల్డింగ్ దగ్గరికి అడ్మిన్ ఆఫీస్ అంతటిని కూడా చుట్టుముట్టి వాళ్ళు నిరసన తెలియజేస్తున్నారు. 3 రోజుల పాటు ఉక్కులో నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చినప్పుడు కూడా ఈ రోజు సడన్ గా అక్కడికి మొత్తం కార్మికులు ఏదైతే కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తొలగించిన నేపథ్యంలో వాళ్ళంతా కూడా అక్కడ చేరుకుని తమ నిరసన అయితే తెలియజేస్తా ఉన్నారు. ఉక్కు పరిశ్రమని ప్రైవేటీకరణ వైపు అడుగులు వేస్తున్న భాగంగానే ఈ కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా తొలగించారు. వాళ్ళకి ఏవైతే ఉక్కు పరిశ్రమలో ఉన్న కార్డ్స్ ఉంటాయో వాటి అన్నింటినీ కూడా పర్మనెంట్ చేయాలి. శాశ్వత ప్రతిపాదన వాళ్ళందరినీ కూడా విధుల్లోకి తీసుకోవాలి. అయితే ఉక్కుకి కొంతమంది కేటాయించి ఉక్కుని సేల్లో విలీనం చేస్తే కనుక ఇలా వేలాది మంది ఉపాధి లేకుండా రోడ్డు మీద పడే అవకాశం ఉండదు. ఖచ్చితంగా ఆ రకమైన చర్యలకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెళ్ళాలి అని చెప్పి వాళ్ళంతా కూడా డిమాండ్ చేస్తూ ఇటు శాశ్వత ఉద్యోగుల ఉక్కు కార్మికుల పోరాట కమిటీ సంస్థతో పాటు వీళ్ళు కూడా ఈ రోజు తమ నిరసన అయితే తెలియజేస్తా ఉన్నారు. మరి మరొక 2 రోజుల పాటు నిరసనకి పిలుపునిచ్చిన నేపథ్యంలో ఈ రోజు ఆకస్మిక నిరసనకి వాళ్ళు పిలుపునిచ్చి ఒక్కసారిగా అడ్మిన్ బిల్డింగ్ దగ్గరకు చేరుకొని వాళ్ళంతా కూడా తమ నిరసన తెలియజేస్తున్నారు. అయితే ఏదైతే ఇప్పుడు యాజమాన్యం కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాలు కానీ తమకి ఏదో ఒక భరోసా ఇచ్చే విధంగా లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఉద్యమాన్ని అయితే మాత్రం ఉధృతంగా ముందుకు తీసుకెళ్తామన్నది ప్రస్తుతం కార్మికులు చెప్తున్న ప్రధానమైన
Right Anuradha, thank you. ఆసియాలోని రెండవ అతిపెద్ద సైఫన్ సిస్టమ్ గల సరళ సాగర్ ప్రాజెక్టు పూర్వ వైభవాన్ని సంతరించుకుంది. 4 ఏళ్ల క్రితం ప్రమాదానికి గురై కరకట్ట తెగిపోవడంతో ఎంతో చరిత్ర కలిగిన సరళ సాగర్ ప్రాజెక్టుపై సర్వత్రా ఆందోళన వ్యక్తమైంది. అధికారులు యుద్ధ ప్రాతిపదికన మరమ్మతు పనులు చేపట్టి అనుకున్న సమయానికి తెగిన గండిని పునర్నిర్మించి రైతుల ఆందోళనకు తెరదించారు. గత 4 రోజులుగా కురిసిన వానలకు ప్రస్తుతం సరళసాగర్ ప్రాజెక్టు జలకల సంతరించుకుంది. ఈ వర్షాకాలంలో ఏకంగా 3 సార్లు ఆటోమేటిక్ సైఫన్ సిస్టమ్ గేట్లు తెరుచుకోవడంతో పాటు ప్రాజెక్టు ఆయకట్టు రైతుల ఆనందానికి అవధుల్లేవు. చాలా కాలం తర్వాత ప్రాజెక్టు నిండుకుండలా మారిందన్నారు. వనపర్తి జిల్లా మదనాపురం మండలం శంకరమ్మపేట సమీపంలో వనపర్తి సంస్థానాధీశులు రాజా రామేశ్వరరావు తన తల్లి సరళాదేవి పేరు మీద 1951లో ఈ ప్రాజెక్టును నిర్మించారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ ప్రాజెక్టుకి ఆటోమేటిక్ సైఫన్ సిస్టమ్ గల వ్యవస్థను ఏర్పాటు చేసి ఈ ప్రాజెక్టును నిర్మించారు. అంటే ఈ ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నిండితే ప్రాజెక్టు గేట్లు వాటంతటా అవే తెరుచుకొని నీళ్లు దిగువకు పరుగులు పెడతాయి. 0.5 టీఎంసీ సామర్థ్యంతో 4185 ఎకరాలకు సాగునీరు అందించేలా ఈ ప్రాజెక్టుని రూపకల్పన చేయించి ప్రాజెక్టును నిర్మించారు.
నా పేరు పంగుల కృష్ణయ్య. మాది శంకరంపేట గ్రామం, మదనాపురం మండలం, వనపర్తి జిల్లా. మా శంకరంపేట గ్రామానికి సరళాసాగర్ అనే సైఫన్ సిస్టమ్ ఒకటి ఉంది. ఇక్కడ ఈ సైఫన్ సిస్టమ్ ఎక్కడా లేదు. అమెరికాలో కాలిఫోర్నియాలో ఉంది. ప్రపంచంలో రెండవది, ఆసియా ఖండంలో మొదటిది ఇది. దీన్ని రాజా రామేశ్వరరావు గారు, వనపర్తి సంస్థానాధీశులు రాజా రామేశ్వరరావు గారు నిర్మాణం చేపట్టడం జరిగింది. ఆ రోజుల్లో ప్రజలకు నీరు ముఖ్యం కాబట్టి వ్యవసాయాధారమైన ప్రాంతం మనది కాబట్టి ముందు చూపుతోటి వాళ్ళు లింక్డ్ ప్రాజెక్టులు ఏర్పాటు చేయడం జరిగింది. దీనిపైన కానేపల్లి ప్రాజెక్టు ఒకటి, శంకర సముద్రం అనేది చాలా పెద్దది ఉంది. దీన్ని మోడల్ ప్రాజెక్టుగా సరళాసాగర్ ప్రాజెక్టు మా దగ్గర నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇది శంకరంపేటకు దగ్గరగా ఒక హాఫ్ కిలోమీటర్లనే కట్టడం చాలా అరుదైన విషయం. ఇది అప్పుడే 35 లక్షలతోటి ఆయన నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇక్కడ సైఫన్ సిస్టమ్ అంటే ఆటోమేటిక్ సైఫన్ సిస్టమ్, ఎలాంటి గేట్లు లేవు. అలాంటివి ఇప్పుడు పెద్ద పెద్ద ప్రాజెక్టులు నాగార్జున సాగర్, జూరాల అలాంటి దాంట్లకు గేట్లు ఉండేవి, మాన్యువల్గా మనుషులు పోయి తీస్తేనే కానీ నీళ్లు పోలేని పరిస్థితి. ఇది ఆటోమేటిక్ సైఫన్ సిస్టమ్, ఎలాంటి గేట్లు లేవు, ఎలాంటి మానవులు పోయి తీయాల్సిన అవసరం లేదు. నీళ్లు ఎక్కువ వచ్చినామంటే ఆటోమేటిక్ సైఫన్ సిస్టమ్ అనేది కిందికి ఫ్లో వాటర్ వెళ్ళిపోతుంటుంది. దీని కింద 4400 ఎకరాలు ఆయకట్టు ఉంది. కుడి ఎడమల కాలువల ద్వారా నీరు పారువాడకం జరుగుతుంది. దీని కింద 10 గ్రామాలు రైతులు వ్యవసాయం చేసుకొని సుభిక్షంగా సంతోషంగా కాలం గడిపిన కాలాలు ఉన్నాయి. ఆ రోజుల్లో ముందు చూపుతోటి రాజా రామేశ్వరరావు గారు దీన్ని నిర్మాణం చేసిండ్రు. ఇప్పుడు దీన్ని గత పాలకులు కానీ ఇప్పుడు పాలకులు కానీ నిర్లక్ష్యం చేయకుండా ఈ సరళసాగర్ దాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తే చాలా బాగుంటది. ఇంకొకటి ఏంటంటే దీన్ని నెగ్లిజెన్సీ చాలా ఉంది. ఇప్పటికైనా దీన్ని పటిష్టం చేయాలంటే, చాలా భవిష్యత్తు తరాలకు అందించాలంటే దీన్ని పటిష్టంగా తయారు చేయాలని చెప్పి మీ ఛానల్ ద్వారా కోరుకుంటూ thank you very much.
అయితే రాను రాను సరళాసాగర్ ప్రాజెక్టు పాలకుల నిర్లక్ష్యానికి గురైంది. ఫలితంగా 2019 డిసెంబర్ చివరిలో ప్రాజెక్టు కట్టకు గండిపడి నీరంతా వృధాగా వెళ్లిపోయింది. ప్రాజెక్టులో చుక్క నీరు లేకుండా ఎండిపోవడంతో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా స్పందించింది. తెగిన కట్ట మరమ్మతులు చేపట్టేందుకు వెంటనే హై పవర్ కమిటీని నియమించింది. 6.14 కోట్ల అంచనాలతో మరమ్మతుల పనులు ప్రారంభించారు అధికారులు. అనుకున్నట్లుగానే పనులు పూర్తి చేయడంతో ఆయకట్టు రైతన్నలు హర్షం వ్యక్తం చేశారు. 4 ఏళ్ల తర్వాత ఇప్పుడు వర్షాలు సమృద్ధిగా కురిసి ఏకంగా 3 సార్లు గేట్లు తెరుచుకోవడంతో ఆయకట్టు రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఆసియా ఖండంలోనే చరిత్ర కలిగిన ఈ ఆటోమేటిక్ సైఫన్ సిస్టమ్ గల సరళాసాగర్ ప్రాజెక్టుని మరింత అభివృద్ధి చేయాలని, పర్యాటక ప్రాంతంగా చేసేందుకు అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయని ప్రభుత్వం అధికారులు దృష్టి సారించి టూరిజం డెవలప్మెంట్లో భాగంగా అభివృద్ధి చేయాలని కోరుతున్నారు.
కృష్ణ శంకరంపేట గ్రామం, మందపురం మండలం, వనపర్తి డిస్ట్రిక్ట్. మా సరళసాగర్ లో మా ఊర్లో సరళసాగర్ మా పుణ్యం, మా ఊరి గ్రామ ప్రజలకందరూ పుణ్యం. ఇది ఈ ప్రాజెక్టును రామకృష్ణ సూపరింటెండెంట్ ఇంజనీర్ ఆయన కట్టించిండు. కానీ దీనికి అభివృద్ధి చేయాలనే పథకాల్లో చాలా పోయినసారి కూడా పోయిన 10 ఏళ్ల లోపల టూరిజం చేద్దామన్నారు, అది మిస్గైడ్ అయినది. ఈ సంవత్సరం దీనికి మొన్న మొన్న రీసెంట్ గా 3 నెలల ముందు సైఫన్ సిస్టమ్ ఈ సరళసాగర్ నిండడం, దీంతో పాటు రావణపాడు, తర్వాత కోయిల్సాగర్, తర్వాత జూరాల, ఈ ప్రాజెక్టులు మొత్తం నీళ్లు నిండు ఉన్నాయి. కానీ కానపల్లి కూడా ఉన్నాయి. కానీ దీనికి ఒక చిన్న ఆసియా ఖండంలో మొదటిది. కానీ దీని అభివృద్ధి పథకంలో మాత్రం పూర వెనుక ఉంది.
ఎందుకు వెనుక ఉందంటే కనీసం ఈ గవర్నమెంట్, ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కనీసం రోడ్ వేసుకునే బాధ్యత కూడా లేదు. దీనికి ఇంకో చెట్లు మొలవడం, ఇవి మొలవడం కూడా పట్టించుకోవడం లేదు. ఇది గవర్నమెంట్ కు లెటర్ పంపారా లేదో తెలియదు. కానీ దీంట్లో మొలలు మొలిచి దానికి కనీసం రూట్ కూడా, రోడ్ వేసుకునే మార్గం కూడా లేదు. చాలా దుస్థితి వెనుక ఉంది. ఇంకోటి ఈ సరళసాగర్ లో ప్రాముఖ్యత ఏంటంటే చేప పిల్లల పెంపకం కూడా ఉంది సార్ ఇక్కడనే. ఆ పెంపకాన్ని కూడా కనీసం దాంట్లో ఒక ముగ్గురికి నలుగురికి ఉపాధి కల్పించే అవకాశాలు ఉన్నాయి. అది పెండింగ్ గా ఉంది. ఈ యొక్క ప్రాజెక్టును నిర్మాణం టూరిజం చేయగలిగితే దీంట్లో కూడా ముగ్గురు గ్యాంగ్ వర్కర్లుగా చేసే అవకాశాలు ఉంటాయి. కనీసం ఒక 10-8 కుటుంబాలన్నా ఈ సరళసాగర్ చిన్న ఊరైనా సరే ఆ ఊర్లో ఉపాధి కలుపుకునే అవకాశాలు ఉంటాయి. ఇందులో కూడా చేప పిల్లలు ఇంతకుముందు ఇచ్చిన దానిలో నాణ్యత లేకపోయింది. దానిలో ప్రస్తుతం నేను పనిచేస్తూ ఉన్నా కనుక ఇందులో మనం మత్స్యశాఖ ఇక్కడ చేప పిల్లల పంపిణీ ఉంది. ఆ పంపిణీ కూడా అభివృద్ధి చేసుకోవాలి. ఈ డ్యామును కూడా అభివృద్ధి చేసుకోవాలి. దీనికి ఫండ్స్ రిలీజ్ చేయాలి. రోడ్లు సక్రమంగా లేవు. ఈ యొక్క సరళసాగర్ సైబన్ దుక్కడం వల్ల చాలా మంది వేరే ఊరు, హైదరాబాద్ లో కాదు వేరే ఊర్లకి వెళ్ళి కూడా చూడడం పెద్ద ఆనందపడడంలో ఈ యొక్క సైఫన్ సిస్టమ్ అనేది ఎలా ఉందంటే ఈ కరెంటు కానీ, డీజిల్ కానీ, తర్వాత పెట్రోల్ కానీ ఏ దాంతో నడవదు సార్. కేవలం ఆటోమేటిక్ అది నీళ్ళు ఎంత వరకు వస్తే అంతవరకు స్టార్ట్ చేసే ప్రాముఖ్యత కలిగినటువంటిది. ఈ చిన్న పల్లెటూరులో సైఫన్ సిస్టమ్ మా ఊరి మొత్తానికి చాలా సంతోషపడుతాం. ఇలాంటి దాన్ని ఇంతకుముందు రెగ్యులర్ గా మన రైతులు చూస్తే చిన్న ఫర్ ఎగ్జాంపుల్ రైతులు ఏం చేస్తారంటే బావి దగ్గర మోటార్ పెట్టి స్విచ్ చేస్తే రోజు నడుస్తూనే పోతారు. అలాంటిది మా అదృష్టానికి రెగ్యులర్ నడుస్తూనే ఉంది అన్న సైఫన్. ఈ విధంగా నడవడం వల్ల చాలా చాలా వేరే నుంచి ఊర్లో వచ్చి కూడా చూడడం, దానికి కూడా వసతులు లేకపోవడం, చెట్లు ఉండడం, తర్వాత రోడ్డు సరిగ్గా లేకపోవడం, ఇవల్ల చాలా పెండింగ్ ఉన్నాయి. ఈ పెండింగ్ అన్ని అర్థం చేసుకొని మీ మీడియా ద్వారా మాకు ఈ యొక్క డ్యాముకు ప్రాముఖ్యత కలిగేటట్లు చేయాలని మనం చేస్తున్నాం.
హైదరాబాద్ గచ్చిబౌలిలో నిర్మాణంలో ఉన్నటువంటి భవనాన్ని జీహెచ్ఎంసీ సిబ్బంది కూల్చివేశారు. రామమ్మకుంట బఫర్ జోన్లో భవన నిర్మాణం చేపట్టడంతో కూల్చివేసినట్లు జీహెచ్ఎంసీ అధికారులు ప్రకటించారు. ఇక కోర్టు ఆదేశాలతో మున్సిపల్ అధికారులు భవనం కూల్చివేశారు. హైదరాబాద్ గచ్చిబౌలిలో నిర్మాణంలో ఉన్నటువంటి భవనాన్ని జీహెచ్ఎంసీ సిబ్బంది కూల్చివేశారు. రామమ్మకుంట బఫర్ జోన్లో భవన నిర్మాణం చేపట్టడంతోనే కూల్చివేసినట్లు జీహెచ్ఎంసీ అధికారులు ప్రకటించారు. కోర్టు ఆదేశాలతోనే మున్సిపల్ అధికారులు భవనం కూల్చివేశారు.
Vascular వైద్యంలో సంచలనం సృష్టిస్తున్న మెగావిన్ వాస్కులర్ కేర్ ఆధ్వర్యంలో ఈ నెల 6వ తేదీన రాజమహేంద్రవరంలో వేరికోస్ వెయిన్స్ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించనున్నారు. మెగా వైద్య శిబిరం పోస్టర్ను రాష్ట్ర టూరిజం, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ ఆవిష్కరించారు. రాజమండ్రిలోని హిందూ సమాజ్ శ్రీ న్యాపతి సుబ్బారావు పంతులు రోటరీ కళావేదికలో ఆదివారం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు నిర్వహించే ఈ శిబిరంలో వాస్కులర్ వైద్య నిపుణులు doctor Vinay Nyapathi, doctor P Vijay Kumar ప్రత్యేక వైద్య బృందంతో కలిసి వైద్య సేవలు అందించనున్నారు. అవసరమైన వారికి ఉచితంగా మందులు అందజేస్తారని మెగావిన్ ప్రతినిధి రమేష్ మంత్రికి వివరించారు. ఈ సందర్భంగా వైద్య శిబిరం నిర్వాహకులను మంత్రి అభినందించారు. కాళ్లల్లో సిరల వాపు అనే వేరికోస్ వెయిన్స్ వ్యాధి బాధితులు రోజురోజుకి పెరుగుతుండటంతో ఉచిత వైద్య శిబిరాల్లో నిపుణులైన వైద్యుల సేవలు అందించడం అభిలాషణీయమంటున్నారు మంత్రి దుర్గేష్. వైద్య శిబిరాలను ప్రజలకు వినియోగించుకోవాలన్నారు మంత్రి దుర్గేష్. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు భద్రారావు, గోపాలకృష్ణ, రఘురాం, మూర్తి తదితరులు పాల్గొన్నారు.
లైట్ తీసే. లైట్ తీసే.
ఆ రోడ్డుపై ప్రయాణం అంటేనే నరకానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిందా? చిన్నపాటి వర్షాలు కురవగానే నాణ్యత లోపాన్ని బయటపెట్టేశాయా? ఆసిఫాబాద్ జిల్లాలో ప్రయాణికులకు చుక్కలు చూపిస్తున్న ఆ రహదారిపై ప్రయాణం మరింత భారమవుతుంది. తెలంగాణ, మహారాష్ట్రను కలిపి ఆసిఫాబాద్ జిల్లాలోని ఈ రహదారి ప్రయాణికుల సావానికి పరీక్షగా మారింది. రేపల్లవాడ నుంచి మహారాష్ట్రలోని చంద్రపూర్ జిల్లా సరిహద్దు వరకు కూడా 50 కిలోమీటర్లున్న ఈ జాతీయ రహదారి నిర్మాణ పనుల్లో డొల్లతనం బయటపడుతుంది. చిన్నపాటి వర్షాలకే జాతీయ రహదారి గుంతలమయంగా మారింది. నిర్మాణ పనుల్లో నాణ్యత లేకపోవడం వల్లే ఇలాంటి దుస్థితి ఏర్పడిందని ఇంజనీరింగ్ నిపుణులు చెబుతూ ఉన్నారు. నిర్మించి ఏడాది కూడా కాకుండానే రహదారి గుంతలమయంగా మారడం నాసిరకం పనులకు అద్దం పడుతుంది. గతుకుల రోడ్లపై ప్రయాణం చేయడం ప్రాణాలు అరచేతిలో పెట్టుకోవడమేనంటూ అభిప్రాయం వ్యక్తమవుతుంది.
ప్రయాణికులు సుఖంగా క్షేమంగా ఇంటికి చేరుకోవాలనుకుంటున్నారు. కానీ నేషనల్ హైవే 363లో ప్రయాణించే వాహనదారులు మాత్రం ఇంటికి క్షేమంగా చేరితే చాలు అన్నట్లుగా భయాందోళన నడుమ ప్రయాణం సాగిస్తూ ఉన్నారు. రేపల్లెవాడ నుంచి నిర్మించిన ఈ జాతీయ రహదారిలో ఇప్పటికీ అనేక రోడ్డు ప్రమాదాలు జరిగాయి. ఎంతో మంది ప్రాణాలు కూడా కోల్పోయారు. ఇక రహదారి నిర్మాణంలో ఇంజనీరింగ్ లోపం వల్లే ఈ ప్రమాదాలు జరుగుతున్నాయన్నారు. రహదారిపై రోడ్లు క్రాసింగ్లు ఎక్కడ ఉండాలో ఎక్కడ ఉండకూడదో అన్న దానిపై ఇంజనీరింగ్ అధికారులకు, కాంట్రాక్టర్లకు స్పష్టత లేకపోవడంతో ఇష్టానుసారంగా రోడ్డు క్రాసింగ్లు ఏర్పాటు చేశారు. రేపల్లెవాడ నుంచి చంద్రపూర్ సరిహద్దు వరకు చేపట్టిన ఈ పనులను బిల్డ్ ఆపరేట్ అండ్ ట్రాన్స్ఫర్ పద్ధతిలో దిలీప్ బిల్డ్ కాన్ అనే సంస్థ పనులను దక్కించుకుంది. 1642 కోట్ల రూపాయల వ్యయంతో 2 ఎకో బ్రిడ్జ్లు, రెబ్బన్, ఆసిఫాబాద్, వాంకిడిలోని 3 ప్రధాన బ్రిడ్జ్లతో పాటు మరో 10 వరకు విలేజ్ అండర్ పాస్ బ్రిడ్జ్లు నిర్మించారు. కాంట్రాక్టు సంస్థ పనుల్లో నాణ్యత పాటించకపోవడం, నాణ్యత ప్రమాణాలు పర్యవేక్షించాల్సిన ఎన్హెచ్ఏఐ అధికారులు కళ్లకు గంతలు కట్టుకోవడం వల్లే రెబ్బన నుంచి వాంకిడి మండల గోయంగా గణేష్పూర్ వరకు ఉన్న జాతీయ రహదారిపై అడుగడుగునా గుంతలు దర్శనమిస్తుండటంతో వాహనదారులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. రోడ్డు ప్రారంభమై ఏడాది దాటకముందే గుంతలు ఏర్పడటం పగుళ్లు తేలాయి. ఇంత జరిగినప్పటికీ సంబంధిత అధికారులు చర్యలు చేపట్టకపోవడంపై ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఏదైతే కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో గత సంవత్సరం ఈ యొక్క ఎన్హెచ్ఏఐ ఏదైతే ఈ యొక్క 4 వరుసల రహదారిని నిర్మాణం చేపట్టినరో ఆ నిర్మాణం సంవత్సరం పూర్తి కాకముందే చిన్న చిన్న వర్షాలకే ఎక్కడ పడితే అక్కడ గుంతలు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఈ రోడ్డు లేకుండా ఈ యొక్క రేపల్లె వాడ నుంచి ఈ గోలెటి మధ్య ఎలా ఎంత గుంతలు అయితే పెద్ద పెద్దగా ఉన్నాయో ఈ యొక్క నేషనల్ హైవేలో కూడా అలాంటి గుంతలు రావడం అంటే ఈ యొక్క నేషనల్ హైవే అధికారులు దీన్ని ఎంత నిర్లక్ష్యంగా ఈ యొక్క రోడ్డు చేపట్టిరో మనకు అర్థమవుతా ఉంది. ఏదైతే రేపల్లె వాడ నుంచి గోయగం మహారాష్ట్ర బార్డర్ వరకు కూడా ఎక్కడ పడితే అక్కడ ఇలాంటి చిన్న చిన్న గుంతలు ఉన్నాయి. అనేకమైనటువంటి ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. దీన్ని మేము అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకుపోయినప్పటికీ దీని మీద కనీసం స్పందించకుండా నిమ్మకు నీరెత్తనట్లు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
బీఓటీ పద్ధతిన పనులు దక్కించుకున్న డీబీఎల్ సంస్థ 15 సంవత్సరాల పాటు రోడ్డు నిర్వహణ బాధ్యత చూసుకోవాలి. దెబ్బతిన్న రహదారికి మరమ్మతులు చేపట్టాలి. కానీ సదరు కాంట్రాక్టు సంస్థ రహదారి పనులు అసంపూర్తిగా ఉన్న సమయంలోనే వాంకిడి వద్ద టోల్ ఏర్పాటు చేసి వాహనాల నుంచి ట్యాక్స్ వసూలు చేయడంపై పెట్టిన శ్రద్ధ రహదారి నిర్వహణలో పెట్టకపోవడంపై పలువురు మండిపడుతున్నారు.
హైదరాబాద్ జిల్లా కేంద్రంగా రేపెల్లవాడ నుంచి గోయిగాం వరకు అయితే నిర్మించినటువంటి జాతీయ రహదారి ఉన్నదో ఈ 4 వరుసల రహదారి నిర్మాణం చేపట్టి ఒక సంవత్సరం పూర్తవుతున్నా కూడా నేటి వరకు మరి పూర్తి స్థాయిలో మరి పని పూర్తి కాలేదని చెప్పేసి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ వర్షాకాలము ఈ వర్షాలకు చాలా చోట్ల కూడా దెబ్బతినడం జరిగింది. ఈ యొక్క రోడ్డు దెబ్బతిన్న వెంటనే మరి మరమ్మతులు చేయాల్సినటువంటి ఏదైతే స్థానిక యాజమాన్యం ఉందో వాళ్ళు కూడా స్పందించకపోవడం చాలా శోచనీయమైనటువంటి అంశము. ఇప్పటికైనా కూడా నేషనల్ హైవే అధికారులు వెంటనే ఏదైతే రేపెల్లెవాడ నుండి గోయిగాం వరకు నిర్మించినటువంటి ఈ యొక్క 4 వరుసల రహదారి మరి పని పూర్తి స్థాయిలో అయ్యేటట్టు చర్యలు తీసుకోవాలని చెప్పేసి, గుంతలుగా ఏర్పడ్డటువంటి రోడ్డుకు కూడా మరమ్మతులు చేపట్టాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో సాలకట్ల బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని కోయల్ ఆల్వర్ తిరుమంజనం వైభవంగా నిర్వహించారు ఆలయ అర్చకులు. ఉదయం 6 నుండి 11 గంటల వరకు ఈ ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని అర్చకులు ఆగమోక్తంగా చేపట్టారు. ఇక ఆలయంలోని ఆనంద నిలయం మొదలుకొని బంగారు వాకిలి వరకు శ్రీవారి ఆలయం లోపల ఉప దేవాలయాలు, ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితర వస్తువులను నీటితో కడిగారు. ఏడాదిలో 4 సార్లు కోయిల్ ఆల్వర్ తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు వైకుంఠ ఏకాదశి, ఉగాది, ఆణివార ఆస్థానం ముందు వచ్చే మంగళవారం నాడు ఆలయ శుద్ధి నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందంటున్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో సాలకట్ల బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని కోయిల్ ఆల్వర్ తిరుమంజనం వైభవంగా నిర్వహించారు దేవాలయ అర్చకులు. ఉదయం 6 నుండి 11 గంటల వరకు ఈ ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని అర్చకులు ఆగమోక్తంగా చేపట్టారు. ఇక ఆలయంలోని ఆనంద నిలయం మొదలుకొని బంగారు వాకిలి వరకు శ్రీవారి ఆలయం లోపల ఉప దేవాలయాలు, అలాగే ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితర వస్తువులను నీటితో కడిగారు. ఏడాదిలో 4 సార్లు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి, ఉగాది, ఆణివార ఆస్థానం ముందు వచ్చే మంగళవారం నాడు కూడా ఆలయ శుద్ధి నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందంటున్నారు.